అక్కడ ఆగిపోయింది. Can I go with your permission or?
కార్యక్రమంలో తదుపరి కార్యక్రమంలో భాగంగా చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికలు పరోక్షంగా.
మైలారపు లింబాద్రి అను నేను మెట్పల్లి పురపాలక సంఘం చైర్పర్సన్గా
తోట నవీన్ అను నేను మెట్పల్లి పురపాలక సంఘం వైస్ చైర్పర్సన్గా.
ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా నన్ను ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం 6 సీట్లు వచ్చినా మనకు మద్దతు ఇచ్చారు. రెబల్స్ అయినా మనకు మద్దతు ఇచ్చి లింబాద్రి మీరు ఉండాలి కంపల్సరీ అని చెప్పించారు. అలాగే మీనా సుఖేందర్ గౌడ్ గారు బీజేపీ అయినా అభివృద్ధి కొరకు మీకు ఇస్తా అన్న ఛాన్స్ అని ఇవ్వడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఎందుకంటే మనం మెట్పల్లి మంచి సుందరంగా చేయాలని ఆలోచిస్తున్నారు. అందరి మనసుల్లో ఉన్న లింబాద్రి అంటే అందరూ ప్రతి ఒక్కరు ఫోన్ చేసి నువ్వే ఉండాలి నువ్వే ఉండాలంటే ఈడ నేను ఉండేది కాదు, ఎలక్షన్లో గెలాలి. నా 17వ వార్డు జనరల్ రావడము, అలాగే మున్సిపల్ జనరల్ రావడం జరిగింది. దీనికి నన్ను అదృష్టంగా భావించి మెట్పల్లిని సుందరంగా చేస్తానని చెప్పిన మా నరసింహన్న గారు ఆ నమ్మకంతో నాకు ఇచ్చారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తను చెప్పినట్టు 1 ఇయర్లోనే పెద్ద ఎత్తున మీకు మున్సిపాల్లో ఎట్లా ఉంటుందో చెప్తా అని చెప్పి చెప్తున్నాను. ఇక బాగా మాట్లాడద్దు, నాకు మాట్లాడు ఉండదు, పని చేసి ఉంటాం మనది. ఇంతటితో ముగిస్తున్నాను.
ఇది మీ విజయమా, పార్టీ విజయమా, ప్రజల విజయం?
పార్టీ టికెట్ ఇస్తేనే ప్రజల విజయం, ప్రజలు కూడా విజయమే. లేకపోతే మనకి ఇంత మద్దతు ఇవ్వాలంటే ఇది కొనుక్కుంటే కూడా రావు. మనకు ప్రేమగా వచ్చింది. నా ఎంబట ఉన్నవాళ్ళు కూడా మందుకో డబ్బులకు ఎవరు రాలే, అన్నా నువ్వు ఉండుర్రి మేము ఉన్నామని చెప్పి అచ్చుట్లనే మనకు ఈ ఛాన్స్ వచ్చిందని కోరుతున్నాను.